సార్ ఇజ్జి రాము అండి.
మీ పేరండి? మనకి ఏపీ ఎలక్షన్స్ దగ్గరగా ఉన్నాయండి.
అవును
అలాగే ఈ గన్నవరం నియోజకవర్గం అనేది కొంచెం ఎక్కువగా అందరూ ఫోకస్ దీని మీద పెట్టాల్సి వచ్చింది.
అవును సార్,
మీకు అంతకుముందు గత రెండు సార్లు చూసుకున్న వల్లభనేని వంశీ గారు గెలిచారు. ఈసారి యార్లగడ్డ గారు మంచి పోటీ ఉందని అంటున్నారు.
అవును సార్.
మీ ఉద్దేశం ప్రకారం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా యార్లగడ్డ వెంకటరావు గారే గెలుస్తారండి. ఈ నియోజకవర్గం అయినా మన రాష్ట్రంలో అయినా tdp జెండా ఎగిరితేనే పేద పేదవాళ్ళు అనేది బతకగలుగుతారు. ఈరోజు పని చేయాలన్నా చేతి వర్కర్కి పని లేదు, వ్యాపారస్తుడికి వ్యాపారం లేదు, బిజినెస్ మ్యాన్కి బిజినెస్ కూడా లేదు. వాస్తవానికి ఏదైనా కానీ ఒక రంగం అనేది బాగుంటే అన్ని రంగాల మీద ఉపయోగపడిద్ది. వాళ్ళు చేస్తానికి పనులే లేనప్పుడు వాళ్ళు ఇంకా డబ్బులే ఉంటే ఇంకొకటి రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఒక వంద రూపాయలు కొనుక్కోవాలన్నా ఖర్చు పెట్టాలన్నా ఖర్చు పెడతారు, అందరికీ నడుస్తుంది. అసలు పనే లేనిది ఇంకా వీళ్ళు ఖర్చు పెడతారండి, వాళ్ళ పస్తులు ఉండే పడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు వాస్తవానికి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కూడా tdp నే రావాలనేది జనం అందరూ అనుకుంటున్న మాట, అదే ఖచ్చితంగా జరుగుద్ది కూడా. ఇక్కడ యార్లగడ్డ వెంకటరావు గారు అయితే తప్పనిసరిగా గెలుస్తారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా tdp ఇది ఇది ఇక్కడ tdp లో ఎవరున్నా కానీ గెలుస్తారు. దానికి తోడు యార్లగడ్డ వెంకటరావు గారు గతంలో కానీ ఇప్పుడు కానీ అందరూ చూసిన మనిషి, తెలిసిన మనిషి కాబట్టి ఇంకా ఎక్కువ పెచ్చింగ్ ఉంది ఆయనకి. పోయిన పోయినసారి కూడా మెజార్టీ తక్కువతో ఉన్నాడు కాబట్టి ఈసారి దగ్గర దగ్గర ముప్పై వేల ఓట్లతో మెజార్టీతో కూడా ఆయన వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కంపల్సరీగా tdp గెలుస్తుంది, ఆయన గెలుస్తారు, రెండు గెలుస్తాయి.
ఎందుకని వంశీ గారి దగ్గర మీకు నచ్చని పాలన ఉందండి వాళ్ళ ఆ పాలన?
వంశీ గారు నచ్చని పాలన కాదు సార్, గత tdp లో ఉండగా వంశీ గారు చేసినంత అభివృద్ధి ఎవరు చేయలే ఈ గన్నవరం నియోజకవర్గంలో. ఆ విషయంలో మేము ఒప్పుకుంటాం. అదే గన్న అదే వంశీ గారు ysrcp లోకి వెళ్ళిన తర్వాత రూపాయి పని చేసింది కూడా లేదు, అది ఎక్కడ కూడా ఆయన చూపించలేడు మనం వెతికినా కానీ. అక్కడ అప్పుడు దాన్ని బట్టి మనం అర్థమైందండి, అక్కడ tdp పార్టీ చేస్తుంది కాబట్టి వీళ్ళు చేయగలిగారు, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఇవ్వలేదు కాబట్టి చేయగలగలేదు. ఇప్పుడు మనకు కావాల్సింది పార్టీ పార్టీ కావాలి. ఎందుకంటే అదే వంశీ గారు కూడా ఇవాళ వైసీపీలో ఉండి అలాగే చేస్తే ఆయన మీద అలాగే అభిమానించేవాళ్ళు. అట్లాగే ఆయన సమస్యలు ఎన్నున్నా ఆయన ఆయన పార్టీ మారాడు సమస్యలతో, ఆయన ఘాటు వ్యాఖ్యలు చేయకోకుండా ఉంటే ఈరోజు ఆయన tdp లోకి వచ్చిన అదే విధంగా మేము స్వాగతించేవాళ్ళం. కంపల్సరీ ఆయనే మళ్ళీ గెలిచి అభ్య అభ్యర్థన చేసేవాళ్ళం. ఆయన చేసిన పద్ధతి కానీ ఆ మాట్లాడే మాటలు కానీ అవన్నీ మా అందరికీ కూడా చాలా బాధ కలిగించినాయి. దాని మూలంగా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చినా కానీ మేము యాక్సెప్ట్ చేయమే కాదు, యాక్సెప్ట్ చేయడం అనేది జరగదు. కాబట్టి ఏంటంటే యార్లగడ్డ వెంకటరావు గారు ఆ స్థానంలో వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆయనకి చేస్తూ ఉంటాం. అది tdp గురించి అనేది ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ tdp బాగా ఫామ్లో ఉండిద్ది.
అదే ప్రజాదరణ అయితే ఇక్కడ చూసుకున్నైతే ఈ నియోజకవర్గంలో యార్లగడ్డ గారు ఎక్కువ ఉందంటారు.
యార్లగడ్డ గారు ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా చాలా ఎక్కువ ఉంది యార్లగడ్డ గారికి. అసలు ఇంట్లో కూర్చొనే గెలుస్తారు వాస్తవంగా చెప్పాలంటే, అది పరిస్థితి వాళ్ళు ఉన్నది
గతంలో చూసుకున్న గత లక్షణం చూసుకుంటే అనేది తొమ్మిది వందల మెజార్టీ ఆ ఓటింగ్తో ఓడిపోయారు.
అంతే.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ముప్పై వేల ఓటు మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే అండి, నిజమైన ysrcp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పోయినసారి ప్రతిపక్షంలో ఉన్నారు, tdp అధికారంలో ఉంది కాబట్టి వంశీ గారి చలామణి సాగింది. ఈసారి ఈయన పార్టీ మారిన తర్వాత కూడా అదే tdp నాయకులే మళ్ళీ ఉన్నారు. ఈ ఒరిజినల్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వైసీపీ వాళ్ళు, వాళ్ళు కూడా కడుపు మాడుతూ ఉన్నారు. ఎందుకంటే వారు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలోనే ఉన్నారు. tdp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు మాత్రమే పార్టీ మారారు, tdp ఓటర్ ఎప్పుడు మారడు. ఓటర్ మారకపోవడం మూలంగా వీళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు అయిపోయింది పరిస్థితి వాళ్ళ. కాబట్టి ఏంటంటే ఈసారి అనేది వీళ్ళు ఇద్దరు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఈ రెండు ఓట్లు జాయింట్ అయ్యి ఈసారి యార్లగడ్డ గారిని ఖచ్చితంగా గెలిపిస్తాయి.